నేను ప్రవక్త అని
ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునేవాడు
ప్రవక్త ఫలము, ప్రవక్త
ప్రవక్తను చేర్చుకున్నవాడు
ప్రవక్త ఫలం పొందును,
ఫలం పొందుతాడు.
ప్రవక్త ఫలం పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును.
నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునేవాడు నీతిమంతుని ఫలం పొందును.
చాలండి. ఈ కొద్ది మాటలు చూసుకున్నట్లయితే ఎవరైనా ఏసై మీ దగ్గరకు వచ్చి మీరేమన్నా చేయగలిగారా? ఏసై డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చారు, ఏసైకి ఏమైనా సాయం చేశారా? చేయలేరు కదా. శిష్యులకి ఏసై చెప్పిన మాట ఇది, మిమ్మల్ని చేర్చుకున్నవారు నన్ను చేర్చుకున్నట్లు.
నన్ను చేర్చుకున్నాడు.
ఎందుకు చెప్తున్నానంటే సారు ఎవరిని ప్రేమించి పిలిచారు ఇక్కడికి? సార్ని ప్రేమించి. సారుని ఆలోచన ఎవరు చెప్పారు? దేవుడు. ఇలా చేయాలి, ఇలాగా ప్రేమించటం ద్వారా మీ ఫలము అధికమవుతుందని అలాగని తలంపుని బట్టి శిష్యుల్ని ప్రేమించటం ఎలాగ ఈ గ్రంథంలో రాయబడి ఉందో సార్ గారు కూడా అదే చేశారని నేను అనుకుంటున్నా.
ఆమేన్.
మనుషుల్ని ప్రేమించటం చాలామందికి అసాధ్యంగా ఉంటుంది. ప్రేమిస్తే దాని విలువ, దాని బాధ, కష్టము అవన్నీ తెలుస్తాయి అన్నమాట. దేవుడు కూడా అదే చెప్పాడు, మిమ్మల్ని ఎవరైతే ప్రేమిస్తారో నేను వారిని గణపరిచే దేవుడిగా ఉన్నాను, మిమ్మల్ని ఎవరైతే హెచ్చిస్తారో నేను వారిని హెచ్చించే దేవుడిగా ఉన్నాను.
ఆమేన్.
మనం పెద్దల్ని గౌరవించే వారంగా ఉండాలి, మన పెద్దవారిని మనం ప్రేమించే వారంగా ఉండాలి, వారి గురించి మనము ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఈ సంఘంలో మీరందరికీ మా వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడు మమ్మల్ని ఆదరిస్తూ మీ పరిచర్యలో మమ్మల్ని పాలు భాగస్సుగా చేసుకుంటూ ఈ రీతిగా మమ్మల్ని ఏర్పాటు చేసిన సార్ గారికి అమ్మగారికి నా వందనాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ వివాహం జ్ఞాపకం చేసుకుంటూ 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన సార్ గారికి అక్కగారికి కూడా మా వందనాలు తెలియజేసుకుంటాం.
ఆమేన్.
సమయం ఇచ్చిన అయ్యగారికి నా వందనాలు.